హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఇక్కడ మనం టూ ఇమేజెస్ తీసుకొని వారిద్దరూ కిస్ చేసుకుంటున్నట్లు ఇలా ఏ ఏ కంటెంట్తో ఇమేజెస్ చాలా ఈజీగా అయితే తయారు చేయొచ్చండి. అది ఎలాగో ఇప్పుడైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ముందుగా ప్లే స్టోర్ని ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ సెర్చ్ బార్లో టైప్ చేయండి, Filmora అని చెప్పేసి టైప్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. సో యాప్కి ఈ విధంగా సింబల్ ఉంటుందండి, చూడండి. చూసి అయితే డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ కనిపించేవన్నీ కూడా ఏ ఏ కంటెంట్స్ అండి. మనం టెక్స్ట్ ఇచ్చి వీడియో తయారు చేసుకోవచ్చు, ఇమేజ్ ఇచ్చి వీడియోస్ తయారు చేసుకోవచ్చు, ఇంకా రకరకాల టూల్స్ అయితే ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఏ ఏ కంటెంట్ చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. వీటికి రకరకాల వెబ్సైట్స్ అయితే ఉన్నాయి, కానీ మనకి ఇక్కడ Filmora యాప్లో కూడా ఇవి అవైలబుల్గా ఉన్నాయి. అయితే మనం ఏ ఏ కంటెంట్ని క్రియేట్ చేయాలంటే ముందుగా మనం ఒక ప్రో అయితే అంటే సబ్స్క్రిప్షన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దానికి మంత్లీ మనం టూ ఫార్టీ నైన్ అయితే పే చేయాల్సి ఉంటుంది. సో మీరు అద్భుతమైన ఏ ఏ కంటెంట్ తయారు చేయాలి అంటే కొంచెం కష్టమైన మంత్లీ సబ్స్క్రిప్షన్ చేసుకొని మీరు తయారు చేస్తే ఎన్నో అద్భుతాలు అయితే సృష్టించగలరు. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇప్పుడు మనం ఒక టూ ఇమేజెస్ని గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకొని వాటిని మనకి నచ్చిన విధంగా ఈ విధంగా అయితే తయారు చేయవచ్చు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇమేజ్ టు వీడియో మీద క్లిక్ చేశారండి. క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ రకరకాల టెంప్లెట్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం తీసుకున్న ఇమేజెస్ ఈ విధంగా కన్వర్ట్ అయితే అవుతాయి. అలాగే ఇక్కడ మీరు పైన చూస్తే ఇమేజ్ ఆప్షన్ ఉంది. సో అక్కడ మనం ఇమేజెస్ తీసుకొని డిస్క్రిప్షన్లో ఆ టూ ఇమేజెస్ ఎలా ఉండాలి, కిస్ చేస్తున్నట్లు ఉండాలి, లేదా హగ్ చేస్తున్నట్లు ఉండాలి, లేదా ఏదో ఒక డిస్క్రిప్షన్ అయితే మీరు ఇస్తే ఆ విధంగా మూవ్ అయితే అవుతాయి. ఇక్కడ చూడండి, ఇమేజ్ టు వీడియో అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. ముందుగా మీరు గుర్తుంచుకోండి, మనం ఏ ఏ కంటెంట్ తయారు చేయాలంటే సబ్స్క్రిప్షన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఇమేజ్ మీద క్లిక్ చేసిన తర్వాత మన గ్యాలరీ ఓపెన్ అవుతుంది. గ్యాలరీలో మనకు నచ్చిన ఇమేజ్ అంటే మనం ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పెట్టుకున్న ఇమేజెస్ మీకు నచ్చిన ఏవైనా తీసుకోవచ్చండి, పర్లేదు. సో ఇక్కడైతే నేను తరుణ్ ఆర్తి అగర్వాల్ ఇమేజ్ అయితే తీసుకుంటున్నాను. సో మీరు కూడా మీకు నచ్చిన ఇమేజ్ అయితే తీసుకోండి. ఆ తర్వాత పక్కన డిస్క్రిప్షన్ అని ఉంది కదండి, సో అక్కడ they are kissing. So మీరు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో అదైతే టైప్ చేయండి. కన్ఫామ్గా ఆ టూ ఇమేజెస్ ఆ విధంగా మూవ్ అయితే అవుతాయి. సో ఈ విధంగా నేను కిస్సింగ్ అని ఇచ్చానండి. సో ఇప్పుడు తరుణ్ ఆర్తి అగర్వాల్ గారి కిస్ వీడియో అనేది తయారవుతుంది. చూడండి, ఇక్కడ జనరేట్ అవుతుంది. ఇలా జనరేట్ అవడానికి కొంత టైం అయితే పడుతుంది. సో ఏఐ ఇమేజెస్ అన్నీ కూడా చాలా ఈజీగా తయారు చేయవచ్చండి. కాకపోతే వీటికి మనం ఖచ్చితంగా మనీ పే చేయాల్సి ఉంటుంది. వీటికి కొన్ని కొన్ని వెబ్సైట్స్ కూడా ఉన్నాయి. వాటిలో కూడా మనం ఇప్పుడు యూట్యూబ్లో చూస్తే ఏ ఏ కంటెంట్ తయారు చేస్తున్నారు, కోర్సెస్ తీసుకున్నప్పటికీ కూడా అక్కడ కూడా ఏ ఏ వెబ్సైట్లో మనీ అయితే పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరైతే ఏ ఏ కంటెంట్ తయారు చేయాలనుకుంటే కన్ఫామ్గా కొంత సబ్స్క్రిప్షన్ అయితే తీసుకోండి. ఈ వీడియోస్కి మానిటైజేషన్ అవుతుందా లేదని చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. ఏ ఏ కంటెంట్తో చేసిన ప్రతి వీడియో కూడా మానిటైజేషన్ అయితే అవుతుంది. కాకపోతే మీరు అప్లోడ్ చేసేటప్పుడు altered content yes or no దగ్గర ఏ ఏ కంటెంట్ తీసుకుంటే ఎస్ అని టైప్ చేయాల్సి ఉంటుంది. అది మాత్రం మర్చిపోకండి. ఇక్కడ చూసినట్లయితే మనకి వీడియో జనరేట్ అవుతుందండి. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ రాగానే మనం ఇచ్చిన కంటెంట్ ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ చూసినట్లయితే తరుణ్ ఆర్తి అగర్వాల్కి మనం డిస్క్రిప్షన్లో ఏదైతే ఇచ్చామో ఆ విధంగా మూవ్ అయితే అవుతుంది. సో ఈ వీడియోని సేవ్ చేసుకుంటే మీ గ్యాలరీలో సేవ్ అయిపోతుంది. ఈ విధంగా మీరు ఏ ఇమేజెస్ తీసుకున్నప్పటికీ కూడా మనకు నచ్చిన విధంగా అయితే వీడియోని అయితే తయారు చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ సంగతి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.